తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కానవరం గ్రామంలో జరిగిన గ్రామ సభలో MLA బత్తుల బలరామకృష్ణ మరియు రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA బత్తుల మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కొత్తగా ప్రవేశపెట్టిన కార్యక్రమాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని, ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న విప్లవాత్మకమైన మార్పులు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ రైతులు ఉపాధి హామీ ద్వారా పనులు చేయించుకోవాలంటే గ్రామ సభ ద్వారా అప్లై చేసుకోవచ్చని తెలిపారు. గ్రామ ఉప సర్పంచ్ సంగీతా సత్యనారాయణ, సర్పంచ్ మద్దాలక్ష్మి, జనసేన, టీడీపీ, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక క్రిస్మస్ లాగా, లేదా ఒక విజయదశమి లాగా, ఒక దివాళీ లాగా, ఒక సంక్రాంతి లాగా ఇది ఒక పండగలా ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి పంచాయతీలో జరగాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు యువకులు శ్రీ లోకేష్ బాబు గారు మంచి ప్రణాళిక సిద్ధం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 13,326 పంచాయతీలు లో ఏదో రోడ్డు ఎవరో కూడా ఒత్తిడితో ఒక రోడ్డు పెట్టేస్తున్నాం. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. అదే విధంగా చూస్తే ఇక్కడ
ఇంకా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా కృషి చేస్తున్నారో మీరందరూ కూడా గమనించాలి. అధికార వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ జరగాలని చెప్పి ఇక్కడ మనకి గత 5 ఏళ్లుగా మనం చూసాం ఏం జరుగుతుందో. మనం వాటన్నిటి కూడా పరిశీలిస్తే చంద్రబాబు గారి నుంచి పవన్ కళ్యాణ్ గారి వరకు అంటే ఇంకా కింద ప్రతి అధికారికి కూడా ఈ మీ సమస్యలన్నీ ఇప్పుడు కనబడతాయి. మీరు చెప్పుకున్న ప్రతి వారం ప్రతి నెల కూడా వాటి మీద సమీక్ష ఉంటుంది. ఎన్ని సమస్యలు మరి మనం పరిష్కరించామని చెప్పేసి వారు మానిటర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది మంచి విధానం, దయచేసి సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి మేము అందరినీ మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.